మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 21వ వచనము. నన్ను ప్రేమించి వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుణ్ణి మనం ప్రేమించే వారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉండాలి. దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడుగా ఉంటున్నాడు, దీవించే దేవుడుగా ఉంటున్నాడు, ఆస్తికర్తలుగా చేస్తాడు. మన నిధులను దేవుడు నింపుతాడు. మనల్ని అన్ని విషయాల్లో దేవుడు ఆశీర్వదిస్తాడు, దీవించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని వర్ధిల్ల చేస్తాడు. అన్ని విషయాల్లో దేవుడు మనల్ని దీవించే దేవుడుగా ఉంటున్నాడు. కీడు నుండి దేవుడు తప్పిస్తాడు, మనల్ని బలపరుస్తాడు. ప్రతి విషయంలో మనం దేవుని సన్నిధిలో మనం మొరపెట్టేవారిగా ఉండాలి. దేవుని మాటకు మనం లోబడేవారిగా ఉండాలి. దివారాత్రులు దేవుని మాటలు ధ్యానించే వారిగా మనము ఉండాలి. దేవుడు మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు, మనకు సహాయం చేస్తాడు, మనకు మేలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. శాంతిని, సమాధానం, నెమ్మది దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనము దేవుణ్ణి ఘనపరిచేవారిగా ఉండాలి, దేవుని మహిమపరిచేవారిగా ఉండాలి. అప్పుడు దేవుడు మనల్ని ఒక దినమున ఘనపరుస్తాడు, హెచ్చిస్తాడు. ఉన్నత స్థితిలో దేవుడు మనల్ని నిలబెట్టే దేవుడుగా ఉంటున్నాడు. మనకు జయాన్ని అనుగ్రహిస్తాడు, మనల్ని స్థిరపరుస్తాడు, అభివృద్ధిపరిచే దేవుడుగా ఉంటున్నాడు, ఆశీర్వదిస్తాడు, వర్ధిల్ల చేసే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతి దినం కూడా దేవుడిచ్చిన మేళ్ళను బట్టి మనం దేవుణ్ణి స్తుతించేవారిగా, ఆరాధించేవారిగా ఉండాలి. దేవుని మీద మనం ఆధారపడేవారిగా ఉండాలి. బలమైన విశ్వాసం మనము కలిగి ఉండాలి. ఇప్పుడు దేవుడు మన జీవితాల్లో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు అయ్యా. తండ్రి, నిన్ను నాయన మేము ప్రేమించాలి ప్రభా. నీకు స్తోత్రాలు. నీ మాటకు తండ్రి మేము లోబడేవారిగా ఉండాలి ప్రభా. నేను భక్తుల జీవితం దయచేయండి అయ్యా. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభు. మాకు మేలు చేసే దేవుడు, మాకు సహాయం చేసే దేవుడు నాయన. అయ్యా తండ్రి నీకు స్తోత్ర. సమృద్ధిని దయచేసే దేవుడో ప్రభా. అయ్యా నీకు వందనాలు. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించేవాడో ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. ప్రతిదినం నీ మేము మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. అయ్యా నీతో సహవాసం మాకు అనుగ్రహించండి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా ప్రతిదినం నాయన నీకు వందనాలు అయ్యా. దివారాత్రులు ప్రభా నీ మాటలు మేము ధ్యానించేవారిగా ఉండాలి ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు నాయన తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఏసయ్యా నీ మాటకు మేము లోబడేవారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన.
యేసయ్యా నీకు వందనాలు ప్రభా. తన ఆస్తికర్తలుగా చేస్తానన్నావు ప్రభా, నిధులను నింపుతానని చెప్పిన దేవుడవు నాయన. తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. దేవా నువ్వు చేసే దేవుడు అయా, దీవించేవాడు, వర్ధిల్ల చేయవాడు, ఆశ్రయించే దేవుడు నాయన, అభివృద్ధి పరచువాడు తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలయ్యా. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచే ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలు స్వస్థపరచు తండ్రి. అయ్యా ఎవరి బాధలు సమస్యలు ఉన్నారో దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించు తండ్రి. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డలు దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన ఆయనకు స్తోత్రాలు ప్రభా. తండ్రి యేసయ్యానికి వందనాలు ప్రభు. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన దేవుడు రీతిగా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.